మహిళా ఎంపీడీఓపై మంత్రి Errabelli Dayakar Rao వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గ్రామసభలో అందరి ముందు అవమానపరిచేలా, డబుల్ మీనింగ్ వచ్చేలా అసభ్యకరంగా చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టిస్తున్నాయి. వరంగల్ అర్బన్ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్లో నిర్వహించిన ప్రగతి గ్రామసభలో పాల్గొన్న మంత్రి ఎర్రబెల్లి ఎంపీడీఓను ఉద్దేశిస్తూ, ఎంపీడీఓ గారు మీరు బాగానే ఊపుతున్నారు, కానీ ఈమె ఇక్కడ ఊపడం లేదు అని మంత్రి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యలతో ఎంపీడీఓ షాక్ తిన్నారు. మంత్రి వెనకాలే ఉన్న ఆమె మంత్రి కామెంట్స్ విని అలాగే నిలబడిపోయారు. ఎర్రబెల్లి వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. రాష్ట్రానికి మంత్రిగా ఉండి ఓ మహిళా అధికారిపై ఇలా అనుచిత కామెంట్ చేయడం తగునా అని ప్రశ్నిస్తున్నారు.
ఎంపీడీఓ గారు ఉన్నాడా? మేడం, నువ్వైతే బాగానే ఊపుతున్నావు కానీ ఈడ ఊపుతలేవు. బాగానే పనిచేస్తుంది. ఇవన్నీ పార్కులు మంచిగా తయారు చేయాలి. వైకుంఠధామం ఎట్లున్నది? నేను పోయేటప్పుడు చూస్తా ఇప్పుడు. బాగున్నదా? ఎంపీడీఓ గారు ఉన్నాడా? మేడం, నువ్వైతే బాగానే ఊపుతున్నావు కానీ ఈడ ఊపుతలేవు. బాగానే పనిచేస్తుంది. ఇవన్నీ పార్కులు మంచిగా తయారు చేయాలి. వైకుంఠధామం ఎట్లున్నది? నేను పోయేటప్పుడు చూస్తా ఇప్పుడు. బాగున్నదా? ఎంపీడీఓ గారు ఉన్నాడా? మేడం, నువ్వైతే బాగానే ఊపుతున్నావు కానీ ఈడ ఊపుతలేవు. బాగానే పనిచేస్తుంది. ఇవన్నీ పార్కులు మంచిగా తయారు చేయాలి. వైకుంఠధామం ఎట్లున్నది? నేను పోయేటప్పుడు చూస్తా ఇప్పుడు. బాగున్నదా? ఎంపీడీఓ గారు ఉన్నాడా? మేడం, నువ్వైతే బాగానే ఊపుతున్నావు కానీ ఈడ ఊపుతలేవు. బాగానే పనిచేస్తుంది. ఇవన్నీ పార్కులు మంచిగా తయారు చేయాలి. వైకుంఠధామం ఎట్లున్నది? నేను పోయేటప్పుడు చూస్తా ఇప్పుడు. బాగున్నదా?